హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. ఏం కూరబ్బా ఇంత టెంప్టింగ్గా ఉందనుకుంటున్నారా? నేను నాటుకోడిగుడ్లు, వంకాయలు, చిన్న చిన్న వంకాయలు వేసి పులుసు చేసేసానండి. మాకైతే చేపల పులుసు ఎంత ఫేమస్సో ఈ ఎగ్గు వంకాయలు ఈ పులుసు కూడా అంత ఫేమస్ అనమాట. నేను నాటుగుడ్లు ఒక 5 గుడ్లు అయితే ఉడకబెట్టి పక్కన పెట్టేశాను. చిన్న చిన్న వంకాయలు తీసుకొని కట్ చేసి ఉప్పు నీళ్ళల్లో వేసేసాను అనమాట. వంకాయ ఉప్పు నీళ్ళల్లో వేస్తే చేదు రాకుండా ఉంటాయి, మీకు అందరికీ తెలుసు కదా ఈ విషయం. నేనైతే కడాయి పెట్టేశాను, ఆయిల్ వేసేసి కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర వేసేసాను. మనం ప్రతి పులుసులో కంపల్సరీ మెంతులు వేసుకోవాలండి. మెంతులు వేస్తేనే ఆ పులుసుకు టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ కర్రీలోకి నేనైతే ఒక 3 ఆనియన్స్ సన్నగా కట్ చేసేసి పక్కన పెట్టేశాను. ఎండుమిర్చి వేసేసి ఇప్పుడు అవన్నీ వేగిన తర్వాత నేను ఆనియన్స్ కూడా వేసేసాను. ఈ ఆనియన్స్ వేగుతూ ఉంటాయి. ఆనియన్ వేగడానికి ట్రిప్ మనకి తెలుసు కదండి, మనం కొంచెం సాల్ట్ వేసేస్తే ఆనియన్స్ త్వరగా వేగుతాయి. ప్రతి కర్రీలోకి ఆనియన్ ఎంత వేగితే అంత టేస్ట్ వస్తుంది. చూడండి, దీంట్లో నేను టమోటా వేయలేదు, ఏం వేయలేదు. టమోటా వేస్తే మళ్ళీ అదొక టేస్ట్ వస్తుందన్నమాట. ఇవి టమాటా లేకుండా అనమాట. చాలా చాలా బాగుంటుంది. ఎలా అంటే ఒక క్రీమీ లాగా వస్తుందన్నమాట ఈ పులుసు, అంత బాగుంటుంది. నేనైతే సాల్ట్ వేసేసాను త్వరగా వేగడానికి. ఇవి ఆనియన్స్ వేగడానికి మనకు ఒక 2-3 మినిట్స్ పడతాయండి. ఇవి బాగా బ్రౌన్గా వేగాలి. ఈలోపు మనము ఎగ్స్ అవి పొట్టు తీసి పక్కన పెట్టేసుకొని, చింతపండు ఉంది కదా, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు చాలండి దీనికి. పల్చగా తీసి పెట్టుకోవాలి దీనికి పులుసు, చిక్కగా తీసి పెట్టుకోకూడదు. అంటే ఎక్కువసేపు పులుసు ఆ గుడ్లు పులుసులో ఉడకాలన్నమాట. అది ఒకటి గమనించుకోవాలి పులుసు చేసేటప్పుడు. చూడండి, నాకైతే ఆనియన్స్ వేగేసాయి. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్నాను కదా వంకాయలు, అవి వేసేస్తున్నాను. ఇవి ఒక 2 మినిట్స్ మగ్గాలి. మనకి వంకాయ ఆయిల్లో మగ్గితే త్వరగా ఉడుకుతుందన్నమాట పులుసులో. అలా ఒక 2 మినిట్స్ మగ్గనిచ్చి ఇప్పుడు మనం ఎగ్స్ కూడా ఒలిచి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేద్దాము. అవి కూడా మగ్గాలన్నమాట. ఒక 2-3 మినిట్స్ అవి కూడా మగ్గితే ఎగ్స్ పైన మనకి ఒక లేయర్ ఉంటుంది కదా, అది బాగా వేగినప్పుడు ఏంటంటే దాంట్లోకి ఉప్పు కారం అన్నీ బాగా పడతాయన్నమాట. అందుకని మనము ప్రతి ఎగ్ కర్రీలో అది వేయించి కొంచెం అవి మిగిలినవి వేసుకున్నామంటే అది ఎగ్ బాగా పీలుస్తుంది అనమాట, ఉప్పు కారం పసుపు అది అంతాను. ఇప్పుడు నేను అలా ఒక వీటిని మొత్తాన్ని ఒక 3 మినిట్స్ అలా వేగనిచ్చేసి, ఇప్పుడు చూడండి అలా వంకాయ కలర్ కూడా చేంజ్ అయిపోయింది కదా, వంకాయ మెత్తబడింది నాకు, గుడ్లు కూడా కలర్ చేంజ్ అయ్యాయి. ఇప్పుడు నేను దీనికి 2 స్పూన్లు కారం వేస్తాను. ఈ పులుసులోకి 2 స్పూన్లు కారం సరిపోతుంది.
బాగా దగ్గరకు వచ్చేసిన తర్వాత చూడండి, అది కారం కూడా కొంచెం పులుసులో వేగాలన్నమాట. వేగితే టేస్ట్ వస్తుంది. దీనికి ఒక స్పూన్ పసుపు వేసేసి, మనం ఇందాక ఆల్రెడీ వేసుకున్నాం కాబట్టి చూసి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు సరిపోతుంది దానికి. దీన్ని అలా ఒక్క నిమిషం అలా కలిపేసామంటే ఆ కలర్ వస్తుందన్నమాట. కర్రీ ఏంటంటే పులుసు కర్రీలు కానీ ఏ కర్రీలైనా మనము ఆయిల్ ఫ్రైలో కానీ ఇవి వేసామంటే ఉప్పు కారాలు కర్రీ బాగా చూడడానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట. మనం వాటర్ వేసిన తర్వాత ఇవన్నీ వేసామంటే ఒక కలర్ డల్గా అనిపిస్తుంది. అలా కాకుండా ఆయిల్లో మనం వేగేటప్పుడు కానీ ఉప్పు కారం పసుపు వేసామంటే ఆ కూరకి మంచి కలర్ వస్తుందన్నమాట. అదొక టిప్పు. మనం కూరలు అవి చేసేటప్పుడు మనకి చూడడానికి అందంగా ఉంటేనే కదా తినడానికి తినాలి అనిపించేది. ఇప్పుడు మనం ఆ పల్చగా తీసి పెట్టుకున్న చింతపండు నీళ్ళు పోసేసాము. పోసేసి ఇవి ఉడకడానికి నాకైతే ఒక 10 మినిట్స్ పడుతుందండి. ఇది సిమ్లో పెట్టి కొంచెం ఉడుకు పట్టిన తర్వాత నేను సిమ్లో పెట్టేస్తాను. ఇప్పుడు చిన్న బెల్లం ఉంది కదా, చిన్న ముక్క అంటే చింతగింజంత ముక్క అనమాట. వేసేసామంటే ఈ ఉప్పు కారం పులుపు అన్నీ ఈవెన్గా స్ప్రెడ్ చేస్తుంది ఆ బెల్లం ముక్క. నేను ప్రతి పులుసులో కానీ సాంబార్లో కానీ చిన్న చింతగింజ తెలుసు కదా, చింతగింజ అంటే ఎంత స్మాల్గా ఉంటుంది అది మాత్రం వేస్తాను. దానివల్లే కూరకి చాలా టేస్ట్ యాడ్ అవుతుంది. ఇది ఒక చిన్న టిప్పు, చాలామందికి తెలుసో లేదో నాకైతే తెలియదు, నేను ప్రతి దాంట్లో వేస్తాను. చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది కదా కర్రీ. ఆ కలర్ కర్రీ రావాలంటే మనం తాలింపులోనే వేసుకోవాలండి. కారము అవి వేస్తేనే ఆ కలర్ వస్తుందన్నమాట. చూడడానికి కళ్ళకి బాగా అనిపిస్తేనే కదా తింటాము. అది ఎంత టేస్ట్గా ఉన్నా మనకి కళ్ళకి అందంగా కనిపించకపోతే మనం తినలేము. అలాగే అనమాట ఈ కర్రీసు. చూడండి, నాకైతే దగ్గరకు వచ్చేసింది. ఈ కర్రీ వచ్చి రైస్లోకి, ఆ రాగి సంగటిలోకి చాలా చాలా బాగుంటుంది. నాకు ఈ కర్రీ రెడీ అయిపోయింది. నేనైతే దీన్ని బౌల్లోకి తీసేస్తాను. చూడండి, అలా బౌల్లోకి డిష్ అవుట్ చేసిన తర్వాత ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో చూడండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పాతకాలం వంటలు చెప్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. కర్రీ చూడండి ఎంత బాగా వచ్చిందో కదా, చాలా అద్భుతంగా వచ్చింది. అసలు చూస్తుంటేనే ఎంత టెంప్టింగ్గా ఉంది కదా, రైస్ ఉంటే తినేయాలా అన్నంత టెంప్టింగ్గా ఉంది. పులుసు బాగా దగ్గరకు వచ్చేసి ఎంత బాగా అనిపిస్తుందో కదా చూడటానికి. ఇంకోసారి మళ్ళీ చెప్తున్నానండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.